ఆత్మజ్ఞానం వల్ల ప్రయోజనమేమి? దుఃఖ సాగరము నుండి విడుబడమే ప్రయోజనం. జనన మరణ ప్రవాహముల నుండి గట్టును పడడమే ప్రయోజనం. అజ్ఞాన దశలో నేను దేహమును అనుకున్నాము. ఆత్మ విచారణతో తాను ముక్త స్వరూపుడని తెలుసుకోవడమే పరమ ప్రయోజనం. తానెప్పుడూ పుట్టను లేదు, తానెప్పుడూ మరణించడం లేదు అనేటువంటి సత్యాన్ని గుర్తించి ఆత్మస్వరూపుడై పరమాత్మ స్వరూపుడై మిగిలిపోవడమే ఆత్మజ్ఞానమునకు పరమ ప్రయోజనం. కాబట్టి అనేక సాధనలు చేసినప్పటికీ కూడా ఈ సత్యాన్ని మనం గుర్తించాలి. అందుకే ఆదిగా గల మునులందరూ కూడా అరణ్యానికి వెళ్ళి తన స్వరూపాన్ని తెలుసుకున్నారు, ఆత్మదర్శనాన్ని పొందారు. జనన మరణ ప్రవాహములకు అతీతమై తానెప్పుడూ పుట్టను లేదు, తానెప్పుడూ మరణించలేదు, తాను పరబ్రహ్మ స్వరూపుడని మర్చిపోయిన అనంతత్వాన్ని పూర్ణత్వాన్ని గుర్తు చేసుకొని పరబ్రహ్మమాత్రులై మిగిలిపోవడమే ఆత్మజ్ఞానమునకు పరమ ప్రయోజనం. ఈ సత్యాన్ని తెలుసుకోవడం కొరకు సద్గురువు యొక్క సేవయు, సద్గ్రంథముల యొక్క పఠనము, సాత్విక ఆహారము, సజ్జన సాంగత్యము ఇవన్నీ ఉండియే తీరవలెను. శ్రద్ధావంతుడై ఈ జన్మలోనే తరించాలనే పరితాపం ఉండవలెను. హరి ఓం.